Hello everyone, welcome to your favourite YouTube channel Be Like Bro. పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మధుర జ్ఞాపకం. తాళికట్టు శుభవేళ అంటూ మంగళ వాయిద్యాల మధ్య ఎందరో బంధుమిత్రుల ఆశీర్వచనాలతో ఇద్దరూ ఒకటయ్యే ఆ మధుర క్షణాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు. అంతటి పవిత్రమైన పెళ్లిని ఇంకాస్త పవిత్రం చెయ్యాలనుకుంటున్నాడు యాంకర్ ప్రదీప్. తన పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఒక రివర్స్ పంచ్తో లేదా ఒక చిరునవ్వుతో సమాధానమిచ్చే ప్రదీప్ ఒక ఊహించని నిర్ణయం తీసుకున్నారు. తనకు కాబోయే భార్య తన కులానికి, తన మతానికి, తన ఐశ్వర్యానికి సమానంగా ఉండక్కర్లేదు, కానీ తను మాత్రం ఒక అనాథ అయి ఉండాలి అని యాంకర్ ప్రదీప్ చెప్పడంతో ఒక ఇంటర్వ్యూవర్ షాక్ అయ్యాడు. అవును, నాకు తల్లిదండ్రులు లేకుండా వారి ఆప్యాయత అనురాగాలు పొందకుండా పెరిగిన ఒక అమ్మాయి కావాలి. ఎందుకంటే అలాంటి అమ్మాయికైతేనే బంధాల విలువలు, కుటుంబ బాధ్యతల పట్ల ప్రేమ ఉంటుంది. మరియు మా అమ్మగారిని ఒక అత్తలాగా కాకుండా ఒక అమ్మలాగా చూసుకుంటుంది అని. అందుకే తనకు ఒక అనాథ అమ్మాయిని భార్యగా చేసుకుని తనకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తానని ప్రదీప్ తన మనసులో మాట బయట పెట్టేశాడు.
మనం.
ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనకు రక్తం దానం చేసేవాడు మన కులం వాడా, మన మతం వాడా, లేకపోతే వాడు అనాథ అని మనం చూడం. కానీ పెళ్లికి మాత్రం కులం, మతం, అనాథ అనే వ్యతిరేకతలు ఎందుకు? ఈ ఒక్క ఆలోచనతోనే నేను ఒక అనాథని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ ప్రదీప్ చెప్పిన మాటలకి అక్కడున్న గీతం కాలేజ్ స్టూడెంట్స్ ప్రదీప్ కి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. కులమతాలు పక్కన పెట్టి ఒక అనాథకి జీవితాన్ని ఇవ్వాలనుకున్న యాంకర్ ప్రదీప్ గొప్పతనం గురించి ఈ వీడియో కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మీ వాట్సాప్, ఫేస్బుక్ ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.